హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel. Friends, ఈరోజు టూ టాప్ క్వాలిటీకి సంబంధించినటువంటి ఫుల్ రిచ్ వాటంకి సంబంధించినటువంటి ఒక 23 పిల్లల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ముందెళ్ళినటువంటి పుంజు ఈ పిల్లల ఫాదర్ బ్రీడ్గా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించినటువంటి ఫుల్ రిచ్ వాటం గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. క్వాలిటీలు కూడా చూడొచ్చు, అన్ని పిల్లలు కూడా ఫుల్ రిచ్ వాటాలు ఉన్నాయి. మంచి క్వాలిటీ మంచి లైన్కి సంబంధించినవి, సన్నమొహాలు సన్నకాళ్ళు ఫుల్ రిచ్ వాటాలు. మొత్తం బ్రదర్ దగ్గర వచ్చేసి 23 పిల్లలు ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. వీటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 2000 రూపాయలుగా చెప్పారు. దీని ఫిక్స్డ్ ధరగా చెప్పడం జరిగింది. వీటి వయసు విషయానికి వస్తే 40 రోజుల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇవన్నీ టాప్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలుగా చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పారు. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకునే వారు మాత్రమే కాల్ చేయమని చెప్పడం జరిగింది. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా బోనకల్ నుంచి వంశీ ఫార్మ్స్ వారు వీటి యొక్క సమాచారం మనకు ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. Thank you friends.